కొమరోలు మండలం గ్రామంలో నూతనంగా నిర్మించినటువంటి కళ్యాణ రామస్వామి పట్టాభిరామస్వామి దేవస్థాన విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఈ యొక్క ఇడమకల్లు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జతల 2738 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2129 అడుగుల 3 ఇంచులు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని సాధించిన వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 2070 అడుగుల 7 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికే దినేష్ రెడ్డి గారు, హెత్విక్ రెడ్డి గారు, జిల్లెళ్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2002 అడుగుల 2 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కంబైన్డ్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత 1915 అడుగుల 6 ఇంచులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి వారి జత 1483 అడుగుల 3 ఇంచులు లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని బత్తల బాలరాజు గారు, సత్యవోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత 1289 అడుగుల 1 అంగుళం లాగి ఐదో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిని నొస వెంకటేశ్వర్లు గారు, ఇడమకల్లు గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 710 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ 8 మంది రైతులు ఇడమకల్లు.